హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము పర్లేదండి. ఈ వీడియోలో ఫస్ట్ అంతా బాగానే గడిచిపోయింది, కానీ హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఒకేసారి మొత్తం రోజంతా రివర్స్ అయిపోయినట్టు అనిపించింది. సో మొత్తం కూడా మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోద్దాం పదండి. అయితే ఈ వ్లాగ్ మధ్యాహ్నం నుండి షూట్ చేశాను. పిల్లలకి క్యారేజ్ పెడుతున్నానండి. అయితే క్యారెట్ ఫ్రై చేద్దామని స్టవ్ పైన పెట్టి వేరే పని చూసుకునే లోపు ఇదంతా మాడిపోయి తగలడిందనమాట. ఇంకొకసారి అలా ఉంటుంది. ఈ వంట చేసేటప్పుడు ఇంకో పని దగ్గరికి వెళ్ళకూడదు. అయితే క్యారెట్ ఎక్కువ లేదు, చిన్నవి రెండు ఉన్నాయన్నమాట. పిల్లలిద్దరికీ సరిపోతాయిలే, కూరలు అయిపోయి తెచ్చుకోవాలి, మన ఇద్దరం ఇంకా బయట నుంచి తెచ్చేసుకుందాం, పిల్లలకి ఏదో ఒకటి చేసే అంటే ఈ క్యారెట్ ఫ్రై అయితే స్టవ్ పైన పెట్టానండి. ఈ లోపు అయితే మొత్తం మాడిపోయింది. ఆ తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ తీసి చూస్తే ఒక అరటికాయ కనిపించింది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అప్పటికే 5 minutes to 12 అయిపోయిందండి టైము. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అరటికాయ ఫ్రై చేసి 12:10 కల్లా క్యారేజ్ అయితే పెట్టేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఇంకా ఆయన పిల్లలకి ఇచ్చేసి వచ్చేటప్పుడు అయితే మా కోసం బయట నుంచి తీసుకొచ్చేసారనమాట. కందాబచ్చల కర్రీ ఒకటి తీసుకొచ్చారు, అలాగే ఫ్రై తీసుకొచ్చారు, ఇంకా పప్పు తీసుకొచ్చారు. మొత్తం 3 ప్యాకెట్స్ తీసుకొచ్చారు. మేము వేసుకుని అయితే తినేస్తాం. పిల్లలకి మళ్ళీ అరటికాయ ఫ్రై చేసి పెట్టాను కాబట్టి కొంచెం మనశ్శాంతిగా తింటాను. లేదు ఆ మాడిపోయిన కూర పెట్టినా లేదంటే పెరుగన్నం పెట్టినా అసలు నాకు ముద్ద కూడా దిగేది కాదేమో. మరి అంతే కదండి, పాపం వాళ్ళు స్కూల్లో ఉంటారు. అసలే మనం అంత బాగా వండి పెడితేనే తినకుండా బాక్స్ వెనక్కి తెచ్చేస్తారు. ఇంకా ఎలా మాడిపోతే కూర ఇంకా మరీ ఇబ్బంది. అందుకే 10 minutes ఉన్న ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే వంట చేసి ఇచ్చాను. మేము కూడా తినేసి ఎడిటింగ్ చేసుకున్నాను. అలాగా టైం అయితే చూస్తూ చూస్తుండగానే 4 అయిపోయిందండి. ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని మా హస్బెండ్ని నిద్ర లేపేసరికి 4:30. పిల్లల దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకుని అయితే వస్తున్నాను. ఇంకా వస్తూ వస్తూ ఒక చోట అయితే ఆగాము, చిన్న వీడియో క్లిప్పింగ్ తీసుకుందాం అన్నట్టుగా ఆగాను అనమాట. పిల్లలతోటికైతే కాసేపు ఒక్క 15 minutes ఇక్కడ టైం అయితే స్పెండ్ చేసాం, సరదాగా మాట్లాడడం ఏం లేదు. ఇంకా ఈరోజు ఆశ్రిత్ బాబుని అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అందుకనేసి పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంట్లో దింపేసి మేమైతే ఇక్కడ వెళ్తుంటే మా హస్బెండ్ ఆకలేస్తుంది చాట్ తినేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ ఆపారనమాట. సో ఇంకా చాట్ తినేసి మేమిద్దరం ఇంటికి వెళ్ళి ఆయనకి కాఫీ పెట్టి ఇంకేదైనా పని ఉంటే చూసుకుని హాస్పిటల్ టైంకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. నైట్ 8:30 ఆ టైంకి రమ్మన్నారనమాట, అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇంక ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. బన్నీ ఏవో బిస్కెట్స్ చేశానంటే అవి టేస్ట్ చూస్తున్నాను అనమాట. ప్రాసెస్ లాస్ట్లో షేర్ చేస్తాను. ఈ లోపు ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. మా ఆశ్రిత్ బాబుకి ఏంటంటే ముక్కులో కాయల్లాగా ఉన్నాయని చెప్పేసి అన్నారనమాట. ఎడినాయిడ్స్ పిల్లల్లో ఇప్పుడు సహజంగా చాలామంది పిల్లల్లో వస్తుంది. టాన్సిల్స్ అని, ఎడినాయిడ్స్ అని ఇలా కొంతమంది పిల్లల్లో వస్తూ ఉంటుంది కదా. సో ఇది 3 to 6 ఇయర్స్కి బాగా సివియర్గా ఉంటుందంట. అంటే ఊపిరి ఆడకపోవడం, పడుకున్నప్పుడు పిల్లలు నోటితో ఊపిరి పీల్చుకోవడం, నోరు తెరిచి పడుకోవడం, మధ్య మధ్యలో లేచి కూర్చోవడం, ఇలాంటి సిమ్టమ్స్, అస్తమాటు కోల్డ్ కాఫ్ రావడం, ఇలాంటి సిమ్టమ్స్ అయితే ఉంటాయంట దీనికి. మా ఆశ్రిత్ బాబు వీటితో బాధపడుతున్నాడని లాస్ట్ టైం పీడియాట్రిషియన్ చూపించినప్పుడు చెప్పారనమాట, ఎడినాయిడ్స్ ఉంది అని చెప్పేసి చెప్పారు. ఆయన ఈఎన్టీ దగ్గర తీసుకెళ్ళమని చెప్పేసి రాశారు. బట్ చాలా రోజులైంది, ఇంకప్పుడు కోర్స్ వాడేసిన తర్వాత మేమైతే ఈరోజు ఈఎన్టీ దగ్గరికి అయితే తీసుకెళ్ళామండి ఆశ్రిత్ని. ఇక్కడైతే మెడిసిన్ రాసిచ్చారు. సర్జరీ చేయించేసి ఆ కాయలు తీసేయచ్చు కదా. ఇప్పుడు ట్రీట్మెంట్ కూడా చాలా టెక్నాలజీ అయితే డెవలప్ అయిపోయింది కదా. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ తీసుకెళ్ళిపోవచ్చు మీరు. సర్జరీ చేయించేసేయండి, అవి తీసేస్తాము అంటే ఇంకా వాడికి 6 ఇయర్సే కదా. ఇవి అట్లీస్ట్ ఒక 7 ఇయర్స్ కంప్లీట్ అయినప్పటి నుంచి 7, 8 అంత కంప్లీట్ అయినప్పటి నుంచి కొంచెం కొంచెం తగ్గడం స్టార్ట్ అయ్యి ఎప్పటికో 15 ఇయర్స్కి తగ్గుతాయంటండి. లేదంటే అప్పటిదాకా ఇలా ఇబ్బంది పడుతూ ఉంటాడు కదా, అస్తమాటు జలుబు రావడం, ఇంకా రాత్రి పడుకునేటప్పుడు మధ్యలో లేచి కూర్చోవడం, ఇలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. 15 ఇయర్స్ వచ్చేదాకా తగ్గదు అని చెప్పేసి అన్నారు. లేదు మేము ఆపరేషన్ చేయించలేము మాకు భయము అనుకుంటే అలా 15 ఇయర్స్ వచ్చేదాకా ఇలా మందులు వాడాలి, మరి ఇలా అస్తమాటు వస్తూనే ఉంటాయి సమస్యలు, అవి తీయించేస్తేనే బెటర్ అని చెప్పి అన్నారనమాట. మేము ఏం డిసైడ్ చేసుకోలేకపోతున్నాము. దీనికి ఫర్దర్ అప్డేట్స్ అనేవి నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. సర్జరీ అనగానే అది చిన్నదా పెద్దదా ఇవన్నీ పక్కన పెడితే అసలు పిల్లాడి విషయంలో చాలా భయం వేసేసింది అనమాట మాకు. ఇక్కడైతే బన్నీ కేక్ చేసిందని చెప్పాను కదా, జస్ట్ షేర్ చేస్తున్నాను. 1.5 గ్లాస్ మైదాపిండి తీసుకుంది, హాఫ్ గ్లాస్ శనగపిండి తీసుకుంది అనమాట. దీంట్లోకి బేకింగ్ పౌడర్ అయితే వేసుకుని మిక్స్ చేస్తున్నారు. సో చూస్తూ ఉండండి, ఆశ్రిత్ గురించి మాట్లాడుతూ ఇది కూడా షేర్ చేస్తాను మీకు. జస్ట్ ఏంటో అర్థం కావట్లేదండి, ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లం ఏంటో కానీ. పిల్లల హెల్త్ ప్రాబ్లం అన్నప్పుడు చిన్నదా పెద్దదా అవన్నీ కనిపించవు, చాలా భయం వేసేస్తూ ఉంటుంది. దట్టు ఇవి టాన్సిల్స్, ఎడినాయిడ్స్ ఇప్పుడు చాలామంది పిల్లలకు వస్తున్నాయి, సహజమే కాదనట్లేదు, కానీ ఆ సర్జరీ ఇవన్నీ అనేసరికి ఇంకా భయం వేసేస్తుంది అనమాట. మెడిసిన్తో తగ్గితే పర్వాలేదు, సర్జరీ చేయించాలి అన్నారు. చేయించకపోతే 15 ఇయర్స్ వరకు కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాడు తప్ప, అది మీ ఇష్టం, మీరు చేయించము అని మీరు డెసిషన్ తీసుకుంటే మీ ఇష్టం, బట్ చేయిస్తేనే బెటర్ అని మేము చెప్తున్నాము అనేసి అయితే డాక్టర్స్ అయితే చెప్పారండి. ఇంకా చేయించిన తర్వాత మళ్ళీ వస్తుందా ఇలాంటి చాలామందికి ఈ రోజుల్లో చాలామంది పిల్లలు ఫేస్ చేస్తున్న టాన్సిల్స్ ఒకటి, బిళ్ళలు గొంతు దగ్గర, ఈ ఎడినాయిడ్స్ ఒకటి ముక్కులో. నేనైతే ఎక్కువ అంత ఐస్ కూడా ఇచ్చేసి అంత చేయమండి, అయినా సరే వచ్చింది ఏంటో కానీ. సో నాకేమో ఫుల్ రొంప, అసలు నాకు బాగోట్లేదు ఈ వారం రోజుల నుంచి. డాక్టర్ గారేమో నన్ను చూసి వాడికి చెప్పిన జాగ్రత్తలు నన్ను కూడా ఫాలో అయిపోమని చెప్పారనమాట. అసలు రొంప వస్తే అసలు తగ్గదు. ఇంకా ఆ రొంప వచ్చిందంటే తలనొప్పి, జ్వరము, దగ్గు ఇంక అన్నీ కూడా చుట్టాల్లాగా వచ్చేస్తాయి అనమాట. అదొక్కటి వస్తే చాలు.
సో ఇంకా వీళ్ళైతే ఇక్కడ ఏంటంటే ఒక గ్లాస్ షుగర్ని కూడా మిక్సీ పట్టేసుకుని ఆ పిండిలో వేసేసుకుని తర్వాత ఇదిగోండి నెయ్యి వేసి ఇలా ముద్ద అయ్యేలాగా నెయ్యితోనే వేసుకోవాలన్నమాట. ఒక గ్లాసు నెయ్యి వేసుకుని చేసుకున్నారు. ఇప్పుడు అమ్మ అయితే ఇక్కడ ఒక ఉండ తీసేసుకుని ఇలాగా చక్కగా రోల్ చేసేసి పల్చగా కొంచెం, అంటే మరీ పల్చగా కాదు, ఇప్పుడు అమ్మ చేసిన విధంగా ఇలా బిస్కెట్స్ లాగా అయితే కట్ చేసేస్తుంది అనమాట. మనకు నచ్చిన షేప్స్ హాఫ్ మూన్ కట్ చేసుకోవచ్చు, హార్ట్ సింబల్ కట్ చేసుకోవచ్చు, ఏ సింబల్ అయినా కట్ చేసేసుకోవచ్చు. సో ఇలా చేసేసి ఇంకా బేక్ చేసేసుకోవడమే. ఇంకా ఇదిగోండి ఇవన్నీ కూడా పక్కకు తీసేస్తుంది అనమాట. సో ఇదైతే నేను ఇదివరకు అశ్వరావుపేటలో ఉన్నప్పుడు చేశానండి. ఈ టైప్ అంటే కొంచెం బటర్ బిస్కెట్స్ చేశాను, కొంచెం వేరనమాట. సో బటర్ బిస్కెట్స్ చేసా, అవి నేను వచ్చేసి శాండ్ వేసేసి బేక్ చేశాను. అంటే నార్మల్గా కేక్ ఎలా బేక్ చేసుకుంటామో అందరికీ ఐడియా ఉంటుంది కదా, అలా బేక్ చేసేసాను. ఇక్కడ బన్నీ ఏంటంటే ఇలా నార్మల్గా ప్యాన్ మీద బేక్ చేసింది అనమాట. ఇది బాగా దగ్గరగా పెట్టేసుకుంది, అలా పెట్టుకోవడం వల్ల కొంచెం అతుక్కుంది, అలా పెట్టుకోకుండా దూరంగా పెట్టుకోవాలి అని చెప్పేసి అయితే చెప్పింది. తర్వాత మార్చేసిందంట, పెనం మీద పెట్టేసిందంట, ఇందులో బాగా దగ్గర అయిపోతున్నాయి అనేసి పెనం మీదకి పెట్టేసి మూత పెట్టిందంట. సో మొత్తానికి బిస్కెట్స్ అయితే అదొక్కటి చిన్న చేంజ్ చేస్తే బాగుండేది అని చెప్పింది. బట్ బాగున్నాయండి. నాకైతే టేస్ట్ ఎలా అనిపించాయంటే మైసూర్ పాక్ ఉంటుంది చూసారా, నెయ్యి వేసి చేస్తారు, మైసూర్ పాక్ తిన్నట్టుగా అనిపించింది. అప్పుడు బన్నీ అంది నెయ్యి కాకుండా బటర్ వేసే చేయాల్సింది, నెయ్యి వేయడం వల్ల మైసూర్ పాక్ టేస్ట్ లాగా అనిపిస్తుంది అని చెప్పేసి. సో శనగపిండి అన్నీ వేశారు కదా, సో బాగున్నాయండి బిస్కెట్స్ టేస్ట్ అయితే మాత్రం బాగుంది. సో మీలో మీ తెలిసిన వాళ్ళలో ఎవరికైనా సరే పిల్లలకి ఇలా ఈ ఎడనాయిడ్స్కి సంబంధించింది ఇలా ఏమైనా తెలిస్తే ఒకవేళ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. లేదంటే ఇందులో ఏమైనా హోమియోలో కానీ అలా ఏమైనా క్యూర్ అయ్యేలాగా కానీ ఆపరేషన్ అవి లేకుండా ఇంగ్లీష్ మెడిసిన్ కాకుండా ఎవరికైనా తెలిసినా అది కూడా నాకైతే కామెంట్ చేయండి, నేను కూడా ఇంకా కనుక్కుంటున్నాను అనమాట. ఈ వ్లాగ్ అయితే నేను ఇంతేనండి, ఇంకా ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. బాయ్ బాయ్ అండి, ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. అప్పటిదాకా సెలవు.